డబ్బులు సంపాదించాలి అని అనుకున్న ప్రతి ఆడపిల్లకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ఇంటి దగ్గరే ఉండి ఈ బిజినెస్ చేస్తున్నాను. ఎక్కడెక్కడ కొంటున్నానో, ఎంతకి తెస్తున్నానో మొత్తం డీటెయిల్గా మీకు చాలా వీడియోల్లో షేర్ చేశాను. ఈరోజు తెచ్చే కొత్త ఐటమ్స్ ప్లెయిన్ బ్యాంగిల్స్ ఎంత పడుతున్నాయో తెలుసా? అసలు చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చే ఈ బిజినెస్ గురించి పూర్తిగా ఈరోజు మీకు చూపిస్తూ వివరించి చెప్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను చేసే బిజినెస్లోని ఐటమ్స్ ఎంతకి తెస్తున్నానో, ఎంతకి అమ్ముతున్నానో షేర్ చేస్తూ ఉంటాను. ఎక్కడి నుంచి తీసుకొస్తున్నానో, మీరు కూడా నా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఏ విధంగా చేయాలా అని ఐడియాస్ చాలా బాగా ఇస్తానండి. ఈరోజు నేను చూపించబోయే సేల్ 1 వీక్ సేల్ అండి. వాటితోటి నేను ఈరోజు కొత్త ఐటమ్స్ కొనడానికి వెళ్తాను. అవి తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఎంతెంత ప్రైస్ పడ్డాయో వివరించి ఎక్కడెక్కడ తీసుకొస్తున్నానో కూడా చెప్తాను. కానీ కొంతమంది కామెంట్స్లోనే అడుగుతున్నారండి నన్ను, అక్క నీలాగే బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాము, కానీ ఎలా తేవాలో ఎక్కడి నుంచి తీసుకురావాలో అస్సలు అర్థం కావట్లేదు, మాకు కొంచెం చెప్తారా అని కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు. డీటెయిల్గాన అన్నీ వివరించి చెప్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే కనుక ఇబ్బంది లేకుండా కామెంట్ చేయండి. వివరించి ఎక్కడెక్కడ కొనాలో అడ్రస్ ఇబ్బంది లేకుండా చెప్తానండి. ఈరోజు నేను చూపించబోయేవి డైలీ వేరు సేల్ చేసేవి చూపిస్తున్నానండి. నాకు ప్లెయిన్ బ్యాంగిల్స్లో కొన్ని రకాలు తక్కువ అయినాయి, అవి తెచ్చుకున్నాను. రెగ్యులర్గాన రెడ్ గ్రీను అలాగా అవుతాయి. ఈరోజు కొత్తగా కొన్ని కలర్స్ కలుపుదామని చెప్పి తీసుకొచ్చానండి. అవి ఏమిటో అన్నది ఎంత పడుతున్నాయో కూడా చెప్తాను మీతోటి. ఇవే కాకుండా పిల్లలు ఆడుకునే బాల్స్ అవి ఎంత పడుతున్నాయో కూడా చెప్తాను. చాలా ఆశ్చర్యపోతారు చెప్పానంటే. కొంతమంది లక్షల్లోని పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేస్తాను అని దిగుతారు. అలా కాకుండా చిల్లరగాన అమ్ముకునే దాంట్లోని బాగా కలిసి వస్తుందండి. అది ఎవ్వరికీ తెలియదు. ఈ బిజినెస్లోని ఒక 10 నుంచి 20 వేలు ఉంటే చాలు స్టార్ట్ చేయొచ్చు. కొన్ని కొన్ని విధాలు టెక్నిక్స్ అన్నీ తెలుసుకుంటే ఎక్కడ బాగా దొరుకుతాయి, ఎలా తీసుకురావాలి, ఏ మోడల్స్ తీసుకురావాలి అనే ఆలోచన గనక, అవగాహన గనక ఉంటే గనక ఖచ్చితంగా ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చండి.
ఈ ఐటమ్స్ అన్నీ కూడా నేను రాజమండ్రి కోటగుమ్మం మహాదేవి ఫ్యాన్సీ దగ్గర తీసుకొస్తానండి. మీకు చాలా వీడియోల్లోని, నా పాత వీడియోల్లోని stone item bangles, cutting bangles, ఇలాగా ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా రకాలు తీసుకొచ్చినవి బల్క్ లెక్కన అవి ఎంతెంత పడుతున్నాయో ప్రైస్తో పాటు డీటెయిల్గా చెప్పాను. ఎవరైనా చూడకపోతే చూడండి. అడ్రస్ కూడా అక్కడ ఇంకా వివరించి ఎక్కడెక్కడ కొంటున్నానో అని కూడా చాలా వీడియోలో షేర్ చేశానండి. 10 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు కూడా ఐటమ్స్ తీసుకొచ్చినవని, ఎంత పడుతున్నాయో, ఎంతకు సేల్ చేయొచ్చో కూడా చెప్పాను. ఈరోజు నేను చూపించబోయే ఐటమ్స్ గురించి అయితే ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. మనకి ఈ ప్లెయిన్ బ్యాంగిల్స్ 20 డజన్స్ వస్తాయండి. 20 డజన్లు వస్తాయి ఈ ప్లెయిన్ బ్యాంగిల్స్. డజన్ వచ్చి మీకు ఇది వచ్చి ఇలా తోడా వచ్చి 250 అలా పడుతుందండి. బాగా గమనించండి, ఇది ప్లెయిన్ బ్యాంగిల్స్లోనే పలక బ్యాంగిల్. చూస్తున్నారు కదా, ఇది మనకు వచ్చి 250 అలా పడుతుంది. 20 డివైడ్ చేసుకుంటే 12.5, అంటే డజన్ వచ్చి కేవలం 12.5 మాత్రమే పడుతుందండి. దీన్ని మనము 20కి అలాగా 25కి అలాగా సేల్ చేసుకోవచ్చు ప్రతి డజన్ కూడానా. అందులో మీకు ఏ కలర్స్ తీసుకొచ్చానో కూడా చూపిస్తాను. ఇది కూడా పలక టైపు షైనింగ్ ఉన్న బ్యాంగిల్ అండి. చూస్తున్నారు కదా, అన్ని చోట్ల దొరకవు, కొన్ని కొన్ని చోట్ల మాత్రమే. అది అన్ని విధాలుగా చూసి తీసుకోవాలి. కొంతమంది కొన్ని రకాలే చూపిస్తారు, అది కాదు ఇది కాదని మనం కొత్త మోడల్స్ ఎంచుకోవాలి ప్రతిసారి కూడా. అప్పుడైతేనే మనకి డిఫరెంట్గా ఉండి సేల్ బాగా అవుతుందండి. ఇప్పుడు చూపించబోయే కలరు గోల్డ్ కలరు. ఇది కూడా వాటర్ షైనింగ్ ఉన్న కలర్ అండి. ఈ కలర్ ఒకటి బాగా సేల్ అవుతుంది. మీరు ఎన్ని కట్టలు వేసుకున్నా సరే చాలా బాగా సేల్ అవుతుంది. ఇది నావీ బ్లూ కలర్ అండి.
సారీ, ఆనంద్ బ్లూ. ఇది ద్రాక్ష రంగు అండి. చూస్తున్నారు కదా ఎంత థిక్ కలర్లో ఉందో. ఇది నావీ బ్లూ వచ్చిందండి. ఇలాగ కొన్ని రకాలు నా దగ్గర లేకపోతే కలర్స్ కలుపుకున్నాను. అన్నీ కూడా 2 4 2 6 తెచ్చుకున్నాను. ఎక్కువ నాకు అవే సేల్ అవుతాయండి. 2 8 కొంచెం సేల్ అవుతుంది. 2 2 అయితే ఎవ్వరు కూడా తక్కువ. ఫస్ట్ స్టార్టింగ్ అయితే 2 2 చాలా తక్కువ పెట్టుకోండి, చాలా తక్కువ సేల్ అవుతుంది. నేను చెప్తున్నాను కదా, నేను సేల్ చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవి లబ్బర్ గాజులండి. అంటే ప్లాస్టిక్లోనే పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా, ఆ లబ్బర్ గాజులు. ఇది బాక్స్ అంతా వచ్చి 150 అలా పడుతుంది. ఇంచుమించు 12 రూపాయలు 11 రూపాయలు అలా ఉంటుంది. మనము 20 నుంచి 25 రూపాయలు ఇవి సేల్ చేసుకోవచ్చు. మొత్తం కూడా ఈరోజు నేను డైలీ వేరియే చూపిస్తున్నానండి. ఒకవేళ మీకు పార్టీ వేరీ కావాలి, అవి ఎంత పడుతున్నాయి ప్రైస్ అని మీరు తెలుసుకోవాలనుకుంటే
నా ఛానల్ లాంగ్ వీడియోలోనే షేర్ చేశాను, చూడండి. ఈరోజు నేను చూపించబోయే ఇప్పుడు ఉన్న ఈ ఐటము ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అని చెప్పాను కదా, అందులోని 3 సైజులు వేసుకోండి, 2 4 2 6 2 8. ఇప్పుడు ఇయర్ రింగ్స్లోని డైలీ వేర్ ఇయర్ రింగ్స్ ఈ చూస్తున్నారు కదా, బుట్ట టైప్ వచ్చి వెనకాతల బ్రష్ వస్తుంది, బటను. ఇవి వచ్చి 214 రూపాయలు. అంటే ఈచ్ వన్ వచ్చి మనకి 15 రూపాయలు, 14 రూపాయలు ఇలాగ పడతాయండి. నా దగ్గర ఒక చాలా మోడల్స్ ఉన్నాయి. 2 మోడల్స్ దాకా తెచ్చుకున్నాను. ఇది ఒక మోడల్ తెచ్చాను. ఇది 209 అట్లా పడ్డదండి ప్రైస్ వచ్చి. దీన్ని ఎంత సేల్ చేయొచ్చు అంటే మనము ఒక 35, 30 రూపీస్ అట్లా సేల్ చేసుకోండి. ఎంతో కాదు, 15 రూపాయలు అలాగా పడతాయి అంతే. డివైడ్ చేస్తే ఎక్కువ రెగ్యులర్గా వెళ్ళేవి వైట్ స్టోన్ అండి. కంపల్సరీ మీరు ఒక 10 దాకా వేసుకున్నా సరే మీకు బాగా సేల్ అవుతుంది. వైట్ స్టోన్ అయినా, ఇది ఇప్పుడు బీట్స్ చూపిస్తున్నాను అదైనా సరే ఈచ్ వన్ 10 రూపీస్ అలా అమ్మేసుకోవచ్చు. స్టిక్కర్ ప్యాకెట్ వచ్చి 12 స్టిక్కర్ ప్యాకెట్లు వచ్చి 60 రూపాయలు అలా సేల్ 60 రూపాయలు మనకు పడుతుంది. 10 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఈ పిన్ అయినా, బ్యాండ్ అయినా, రబ్బర్ బ్యాండ్ అయినా ఏదైనా 60 రూపాయలే. ఈ మీకు పర్సులు చూపిస్తున్నాను కదా, ఇవి కొంతమంది చాలామంది అడుగుతారండి. ఫ్యాన్సీలోని ఇన్ని రకాలు పెడితేనే మనకి బాగాన సేల్ చేయగలుగుతాము. అందుగురించి అన్ని రకాలు చూపిస్తున్నాను. ఇది మనకి 9 రూపీస్ అలా పడుతుంది. 20కి అలా సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించబోయే బీడ్స్ పిల్లలకి బాగా ఇష్టపడతారండి. ఇలాంటి రకాలు కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే కాలేజీ స్కూల్ పిల్లలకి కూడా బాగాన నచ్చుతాయి. 10 రూపీస్ అమ్మేసుకోవచ్చండి ఆడుతూ పాడుతూ. నాకు ఒక కస్టమరు దువ్వెన తెమ్మన్నారండి, కోంబు పేలు దువ్వెన ఇనుపది, దాన్ని తీసుకొచ్చాను. 54 రూపీస్ అట్లా పడ్డది పేలు దువ్వెన. అన్నిసార్లు ఇలాంటి ఆర్డర్స్ కూడా వస్తాయండి. పసుపు తాడు 5 రూపీస్, మనకి 2 రూపీస్ అలా పడుతుంది, అవి తెచ్చుకోవచ్చు. మెయిన్గా ఫ్యాన్సీలోని బ్లాక్ స్టిక్కర్స్ కావాలండి. 0 సైజ్ నుంచి తీసుకొస్తే ఎక్కువ కాలేజీ పిల్లలు అడుగుతారు, స్కూల్ పిల్లలు ఇదే ఎక్కువ పెట్టుకుంటారండి. ఐటెక్స్లోని 0 సైజు మీరు ఎన్ని కొన్నా సరే బాగా సేల్ అయిపోతాయి. ఇలాంటి చిన్ని చిన్ని టెక్నిక్స్ ఉంటాయండి, ఏమేమి బాగా సేల్ అవుతాయో ఏంటో అన్నది. అలాంటివన్నీ మీరు తెలుసుకున్నారంటే ఫ్యాన్సీ షాప్ ఈజీగా నడిపేవచ్చు.
కాలపట్టాల్లోనే చాలా మోడల్స్ వస్తున్నాయి కదా, బీడ్స్, బ్లాక్ బీడ్స్ వచ్చి అవి కూడా సేల్ అవుతాయండి. 30 అట్లాగా 40 అట్లా ఉంటాయండి అమ్మే విధానమే. ముడి నెట్స్ ఈచ్ వన్ 10 రూపీస్ అలాగా అమ్మేవచ్చు. మనకు వచ్చి 4 రూపాయలు, 3 రూపాయలు అలా పడ్డాయండి. బన్స్, ముడి బన్స్ ఎక్కడ లేనివి మన దగ్గర దొరికాయంటే అన్ని విధాలుగానే వెతుక్కొని వస్తారు. ఫ్యాన్సీలో కూడా పిల్లలు ఆడుకునేవి కూడా కొంత పెట్టండి, ఎందుకంటే పిల్లలతోటి వచ్చి కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళు కూడా ఈ రకం మనకి కొనుక్కున్నప్పుడు పిల్లలు ఆడుకునేవి చూస్తే అవి కావాలని వాళ్ళు ఏడ్చి ఇలాంటివి ఉంటాయి కదా, అప్పుడు ఇవి కూడా మనము ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు. ప్లాస్టిక్ రకాలు కూడా పెట్టుకోండి. బాల్ వచ్చి 3 రూపీస్ పడ్డది.
గట్టి బాల్ వచ్చి 7 రూపీస్ అలా పడ్డది. నేను ఇప్పుడు చూపించాను కదా, ఇవి ఒంటి పీచు వచ్చి 4 రూపీస్ 5 రూపీస్ అలా పడుతుంది. ఈజీగాన తక్కువగా అమ్మేసుకోవచ్చు. బ్రషింగ్ బాల్ వచ్చి 7 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్ వచ్చి. ఇవి కూడా బాగా సేల్ అవుతాయండి. పిల్లలు ఎక్కువగా ఆడపిల్లలు ఇష్టపడే గోర్లండి. అవొకటి, అవి 4 రూపీస్ అలా పడుతుంది. ఇంక ఇవన్నీ ఫ్యాన్సీ ఐటెంలో మీకు ఇవన్నీ ఉంటాయి తెలిసిందే కదా. నాకు 7 రూపీస్ పడ్డదండి సబ్బు పెట్టి అలాగా. ఇవి కూడా 3 రూపీస్ అలా పడుతుంది దువ్వెనలు. ఈచ్ వన్ వచ్చి 3 రూపీస్ అలా పడుతుంది. ఇంకా తక్కువే పడతాయి నేను డివైడ్ చేసి అన్నీ చెప్తే కనుక మీకు. ఇలాగ చాలా రకాలు పెడుతూ ఉండండి ఫ్యాన్సీ ఐటెంలోని, మీకు బాగా సేల్ అవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కంపల్సరీ నన్ను కామెంట్లోని అడగండి, చెప్తాను. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇవన్నీ కూడా ఇంత అమౌంట్ అయ్యింది. 3130 రూపీస్ అట్లా అయ్యిందండి. నేను ఇప్పుడు చూపించబోయే బిల్లు కూడా మీకు చూపించాను, చూస్తున్నారు కదా, అందరూ చూస్తున్నారు. చూసి వెళ్ళిపోవడమే కాదండి, నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. ఇప్పుడు టైం ఎంత అయింది? 11:15 అయింది. మీ గురించి వీడియో తీశాను రాత్రి.